హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేశాము. యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాము, బ్రహ్మణి కుకింగ్స్ అని. ఇందులో అన్ని కుకింగ్ వీడియోసే నేనైతే పోస్ట్ అయితే చేస్తాను. మీ ఎవరికైనా నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి. లైక్ చేస్తే మాకు ఇంకా హ్యాపీ అండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. మీకు ఎలా అనిపించాయో మా వంటకాలు దానికి మీరు కామెంట్ అయితే చేయండి. మీకు ఏ వంట కావాలనేది కూడా నాకు కామెంట్ చేస్తే నేనైతే డెఫినెట్గా చేస్తాను. ఫస్ట్ టైం కదండి, నాకేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. మీరు నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్తో అయితే నేనైతే మీ ముందుకు వస్తాను. తక్కువ ఐటమ్స్తోనే ఎక్కువ టేస్టీగా ఉండే రెసిపీస్ అయితే నేను చేస్తాను. ఐటమ్స్ కొంచెం కొంచెం వేసి టేస్టీ టేస్టీగా అయితే నేనైతే చేస్తాను. చూడండి, డెఫినెట్గా నా వీడియోస్ మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఇదైతే నా మొదటి వీడియో అండి. రేపు నుంచి అయితే కుకింగ్ వీడియోస్ అన్నీ నేను పోస్ట్ అయితే చేస్తాను. అవి మీరు చూసి దాని కింద కామెంట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. కామెంట్ చేస్తే ఏంటంటే ఎంతమందికి నా వీడియోస్ వెళ్తాయో తెలుస్తుంది కదా. ఎంతమందికి వీడియోస్ వెళ్తున్నాయో, నేను చేసే వంట ఎలా ఉందో అవతల వాళ్ళు నాకు కామెంట్ చేస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. దయచేసి నన్ను కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ నేమ్ వచ్చేసి బ్రహ్మణి కుకింగ్ అండి. కుకింగ్స్ చూడండి, నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. నేనైతే ముందుగా సేమియా పాయసం అయితే చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే అంతా తీపిగా అంతా శుభం జరగాలనేసి, వీడియోస్ చాలా ముందుకి వెళ్ళాలి, చాలా బాగా చేయాలి, అందరికీ నచ్చాలి, అందరూ ఆదరించాలి అనేసి నేనైతే సేమియా పాయసంతోనైతే ముందుగా మన ఛానల్లో అయితే సేమియా పాయసం అనేది నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, అంటే అందరికీ తెలుసు సేమియా పాయసం. నేను ఎందుకంటే చేస్తున్నాను అంటే ముందుగా పాయసం తీపితో స్టార్ట్ అయితే అంత తీపిగా ఉంటుంది, అంతా చాలా బాగుంటుంది, అంత శుభంగా ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి నా వీడియోస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ అయితే చేయండి. నాకు ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. రేపు నుంచి అయితే మీకు కుకింగ్ వీడియోస్ అయితే వస్తాయి, తప్పకుండా చూడండి. నన్ను కూడా అందరినీ ఆదరించినట్టే మమ్మల్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ బ్రహ్మణిని. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు. బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ రేపు ఈరోజు నేను పాయసం చేసి రేపు అయితే అది పోస్ట్ అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే ఈ వీడియో అయితే నేనైతే రిలీజ్ అయితే చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.